జై శ్రీమన్నారాయణ. శ్రీ సూక్తి ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో 37, 38వ నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. 37వ నామం ఓం విభూతి ద్వయనాయకాయ నమః. లీలా విభూతి నిత్య విభూతులకు నాయకులైన శ్రీరామానుజుల వారికి నమస్కారములు. విభూతి అనగా గొప్ప వైభవము అని అర్థము. శ్రీమన్నారాయణుడు శ్రీరామానుజుల వారిని ఉభయ విభూతులకు అధికారిగా అనుగ్రహించినాడు. ఉభయ విభూతులు అనగా రెండు ఐశ్వర్యములు. మొదటి ఐశ్వర్యము నిత్య విభూతి, రెండవ ఐశ్వర్యము లీలా విభూతి. నిత్య విభూతి అనగా శ్రీవైకుంఠ సంపద, లీలా విభూతి అనగా భూలోకమునందలి సుఖశాంతులు. అందు మొదటి భూలోకములో సత్సాంగత్యమున శ్రీ వైష్ణవ భాగవత సేవలు ప్రసాదించి యోగ్యత కల్పించుట, రెండవది మోక్షమునిచ్చే వైకుంఠ పదవిని అనుగ్రహించుట. ఈ రెండింటినీ కలిపి విభూతి ద్వయమని పెద్దలు వ్యవహరిస్తారు. పై రెండు విభూతులు అనుగ్రహించు యోగ్యతను శ్రీరామానుజుల వారికి హస్తగతమగునట్లుగా శ్రీమన్నారాయణుడు అనుగ్రహించినాడు. కనుక వీరిని ద్రవిడ భాషలో ఉడయవర్లు అని వ్యవహరిస్తారు. అట్టి మహిమగల ఆదిశేషాంశభూతుడైన శ్రీరామానుజుల వారికి ప్రణామములు. 38వ నామం ఓం రంగేశ కైంకర్యరతాయ నమః. శ్రీరంగ క్షేత్రమును వెలసిన శ్రీరంగనాథుల సమస్త కైంకర్యములు చేయుటలో మిక్కిలి ఆసక్తి గల శ్రీరామానుజుల వారికి నమస్కారములు. ఈ భూలోకమున మొదటి అర్చామూర్తి శ్రీరంగనాథుడే. అతడే ఇక్ష్వాకుకుల దైవము. శ్రీ సీతారామచంద్రుల దివ్య కరకమలములతో బంగారు తామర పుష్పములతో అర్చించబడినవారు. సమస్త భాగవతులతో ఆళ్వార్లు ఆచార్యులతో మిక్కిలి ప్రేమించబడి మంగళాశాసనములు చేయబడిన స్వామి. కావేరీ తీరమున గల శ్రీరంగనాథుని బాహ్య అంతరంగ కైంకర్యములందు మిక్కిలి ఆశపడువారు మన ఆచార్యులు. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.